Hi, welcome to hashtag U. నేను మీ మనోజ్. కేరళలో ఇటీవలే బయటకు వచ్చిన జస్టిస్ హేమా కమిటీ రిపోర్ట్ మాలీవుడ్ సహా ఇతర ఫిల్మ్ ఇండస్ట్రీలో ప్రకంపనలు రేపింది. పలువురు సినీ నటులు ఇండస్ట్రీలో తాము ఎదుర్కొన్న భయానక అనుభవాలను అందరూ బహిర్గతంగా చేస్తున్నారు. ఇదే సమయంలో టాలీవుడ్లో జానీ మాస్టర్పై రేప్ కేసు నమోదవడం కూడా పెను సంచలనంగా మారింది. ఇక్కడ కూడా పరిస్థితులు ఏమంతగా బాగాలేదన్న విషయం బయటకు వచ్చింది. సో గతంలోనూ టాలీవుడ్లో డర్టీ పిక్చర్స్ ఎన్నో బయటకు వచ్చాయి. అప్పట్లో ఫిర్యాదు చేయడం, హైకోర్టు ఆదేశాలతో రెండు వేల పంతొమ్మిదిలో నాటి ప్రభుత్వం కమిటీ వేయడం జరిగాయి. అయితే ఆ రిపోర్ట్ ఇప్పటివరకు బయటకు రాలేదు, సిఫార్సులపై చర్యలు తీసుకున్నది లేదు. ఎందుకే ఇలాంటివి రిపీట్ అవుతున్నాయి. సో సినిమా ఇండస్ట్రీలో ఓ రంగుల ప్రపంచం, ముఖానికి మేకప్ వేసుకొని వెండి తెరపై కనిపించి అందరినీ అలరించి తమ కళ నెరవేర్చుకున్నామనే వారెందరో ఉంటారు. అయితే కెమెరా ముందు నటించడం సులువే అయినా ముఖానికి మంచి ముసుగులు తొడుక్కున్న వారిని ఒప్పించి మెప్పించడమే ఇండస్ట్రీలో రోజు రోజు కష్టమవుతుంది. సగటు ప్రేక్షకులను అలరించడం సులువే అవుతున్నా ఆ కెమెరా ముందుకు రావాలంటేనే రకరకాల పరీక్షలు, అందరినీ సాటిస్ఫై చేస్తే కానీ రాలేని పరిస్థితులు అన్నీ ఫిల్మ్ ఇండస్ట్రీలో కనిపిస్తున్నాయి. సో ఈ అవలక్షణం నుంచి ఇండస్ట్రీలో బయటపడలేదు. కేసులు, కంప్లైంట్లు, బాధితులు వెలుగు చూస్తున్న కథ మాత్రం మారట్లేదు. సినిమాల్లో అవకాశం ఇస్తాం, మరి మాకేంటి అనే వాళ్లే ఎక్కువ ఉన్నది ఇండస్ట్రీపై ఉన్న ప్రధాన ఆరోపణ. ఇందులో లైంగికపరమైన ఇష్యూసే ఎక్కువగా ఉంటున్నాయి. డైరెక్ట్ పలానా కావాలని ఎవరు అడగరు, అన్నీ మేనేజర్ల ద్వారా ఇతర సిబ్బంది ద్వారా సిగ్నల్స్ పంపే వాళ్ళే ఎక్కువ. సో ఎస్ చెప్తే ఒకలా ట్రీట్మెంట్, నో చెప్తే మరోలా ట్రీట్మెంట్ ఉంటుంది. నో చెప్పిన వాళ్ళ గురించి ఇండస్ట్రీలో బ్యాడ్గా ప్రచారాలు చేస్తున్నారని టాక్ కూడా ఉంది. టైంకి రారు, బద్ధకం, పొగరెక్కువ, యాక్టింగ్ స్కిల్స్ లేవు, ఇలాంటివి స్ప్రెడ్ చేస్తుంటారు ఇండస్ట్రీలో. సో అవకాశాలు ఆటోమేటిక్గా తగ్గేలా ఒక వ్యవస్థ నడుస్తుంటుందన్నది ప్రధాన ఆరోపణ. నిజానికి ఫిల్మ్ ఇండస్ట్రీలో ఇలాంటివి ఏం కొత్త ఏం కాదు, కానీ చాలామందికి జరిగిన భయంకరమైన అనుభవాలను బయటకు చెప్పేందుకు పెద్దగా ఎవరికి ముందుకు రారు. కెరీర్ నాశనం అవుతున్నది చాలా మందిలో ఉన్న భయం. సో కాస్టింగ్ కౌచ్ పెద్ద సమస్యగా మారిపోయింది. ఏ ఫిల్మ్ ఇండస్ట్రీ చూసినా ఏమున్నది గర్వకారణం, అన్నింట్లోనూ అదే తంతు అన్న చర్చ నడుస్తుంది. సో లైంగిక వేధింపులకు సంబంధించి కమిటీలు, ఫిర్యాదులు, దర్యాప్తులు ఇవే జరుగుతున్నాయి. మొన్న మాలీవుడ్, నిన్న శాండిల్వుడ్, ఇప్పుడు టాలీవుడ్. నిజానికి మిగతా ఇండస్ట్రీల కంటే టాలీవుడ్లోనే ఎక్కువగా లైంగికపరమైన వేధింపులు ఉన్నాయన్న ఆరోపణలు కూడా తెరపైకి వస్తున్నాయి. నిజానికి మాలీవుడ్లో హేమా కమిటీ రిపోర్ట్తో ఫిల్మ్ ఇండస్ట్రీలో ఆ అరాచకాలపై పెద్ద ఎత్తున చర్చ జరుగుతుంది. ఈ విషయం అంతటా ప్రకంపనలు క్రియేట్ చేసింది. చాలామంది తమ అనుభవాలను బయటకు చెప్పుకుంటున్నారు. ఈ నేపథ్యంలోనే టాలీవుడ్లో జానీ మాస్టర్పై లైంగిక వేధింపులు ఆరోపణలు రావడం, కేసు నమోదవడం ఇది ఇప్పుడు మరింత సంచలనంగా మారింది. జనసేన పార్టీ కార్యక్రమాలకు దూరంగా ఉండాలని జానీ మాస్టర్ను ఆదేశిస్తూ జనసేన పార్టీ అఫీషియల్ అనౌన్స్మెంట్ కూడా రిలీజ్ చేసింది. రెండు వేల పదిహేడులో కొచ్చిలో మలయాళ నటి కిడ్నాప్ కేసు సంచలనం క్రియేట్ చేసింది. ఇంకా రౌడీలతో ఆమెపై లైంగిక వేధింపులు కూడా జరిపినట్టు నటుడు దిలీప్పై ఆరోపణలు వచ్చాయి. ఈ కేసులో అతడు అరెస్ట్ అయ్యారు. ఈ నేపథ్యంలో మాలీవుడ్లో మహిళలు ఎదుర్కొంటున్న ఇబ్బందులు, సమస్యలపై స్టడీ చేసేందుకు కేరళ ప్రభుత్వం రెండు వేల పంతొమ్మిదిలో జస్టిస్ హేమా నేతృత్వంలోని కమిటీని ఏర్పాటు చేసింది. ఇటీవల ఈ కమిటీ మలయాళ చిత్ర పరిశ్రమలో మహిళల పరిస్థితిపై రిపోర్ట్ ఇచ్చింది. టాలీవుడ్లోనూ ఇలాంటి ఆరోపణలు గతంలోనే చాలా తెరపైకి వచ్చాయి. రెండు వేల పద్దెనిమిది ఏప్రిల్ ఏడున సినీ నటి శ్రీరెడ్డి టాలీవుడ్లో జరుగుతున్న ఘటనలపై సంచలన ఆరోపణలు చేశారు. కాస్టింగ్ కౌచ్, లైంగిక వేధింపులు నిరసనగా ఫిల్మ్ ఛాంబర్ ముందు అర్ధనగ్నం ప్రదర్శన చేయడం అప్పట్లో పెను సంచలనమైంది. శ్రీరెడ్డి ఆరోపణలపై స్పందించాలని మహిళా సంఘాలు, స్వచ్ఛంద సంస్థలు కూడా డిమాండ్ చేశాయి. జాతీయ మానవ హక్కుల కమిషన్ అయితే తెలంగాణ సమాచార ప్రచార శాఖకు నోటీసులు కూడా ఇచ్చింది. ఇదే విషయంపై మహిళా హక్కుల కమిషన్ కార్యకర్తలు రెండు వేల పద్దెనిమిది సెప్టెంబర్లో తెలంగాణ హైకోర్టులో పిటిషన్ వేశారు. దీనిపై విచారణ జరిపిన హైకోర్టు సినీ పరిశ్రమలో మహిళలపై వేధింపులు, పనివేళ్లు, ఇంకా రెమ్యూనరేషన్లు వంటి అంశాలపై ఉన్నతస్థాయి కమిటీ వేయాలని తెలంగాణ ప్రభుత్వాన్ని అదే ఏడాది అక్టోబర్లో ఆదేశించింది. సో తెలంగాణ ప్రభుత్వం కూడా టాలీవుడ్లో మహిళలపై లైంగిక వేధింపులకు సంబంధించిన సబ్ కమిటీ రిపోర్టును విడుదల చేయాలని సినీ నటి సమంత కూడా ఇటీవల విజ్ఞప్తి చేశారు. ఆ రిపోర్టు విడుదలైతే తెలుగు సినీ పరిశ్రమలో మహిళలకు భద్రత, పనిచేసే చోట సురక్షితమైన వాతావరణం క్రియేట్ చేసేందుకు తగిన పాలసీలు రూపొందించేందుకు వీలవుతుందన్నారు ఆమె. సో మరి తాజాగా కానీ జానీ మాస్టర్ ఎపిసోడ్తో అయితే అయినా ఈ రిపోర్ట్ బయటకు వస్తుందా, ఇండస్ట్రీకి వచ్చే యువతలపై సేఫ్టీ దొరుకుతుందో చూడాలి. సో ఈ వీడియో గురించి మీరేమనుకుంటున్నారో నా కామెంట్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి hashtagu.